అంబటి రాంబాబు కోర్టుకు వచ్చినప్పుడు కూడా తగ్గేదేలే అంటూ ఆయన చెప్పారు. అది చూసాం మనము. అది చూసిన తర్వాత దాని మీద హోంమంత్రి అనిత కూడా అసెంబ్లీలో రెస్పాండ్ అయ్యారు. ఏంటది, మాజీ మంత్రి అలా మాట్లాడతారా, తగ్గేదేలే అని చెప్పేసి అలాంటి సైగలు చేస్తారా, ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు చెప్పాలనుకుంటే చాలా క్లియర్గా ఉంది. వైసీపీ చాలా క్లియర్గా ఉంది. వైసీపీ చెప్పాలనుకున్న స్టేట్మెంట్, ఇవ్వాలనుకున్న మెసేజ్ చాలా క్లియర్గా ఉంది. మమ్మల్ని రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే మా మీద అరెస్టు జరుగుతున్నాయి, మమ్మల్ని రిమాండ్ పంపిస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కోర్టుల్లో మాకు ఉన్న హక్కు ఏదైతే ఉందో బెయిల్ తీసుకోవడం, ఆ బెయిల్ తీసుకొని మేము బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంటే పీటీ వారెంట్ల పేరుతో మమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడితో సరిపోవన్నట్టు అంబటి రాంబాబు మొదటి రోజు అరెస్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే రిమాండ్ విధించిన నేపథ్యంలో నన్ను బాగా ఇబ్బంది పెట్టారు, నా కాళ్ళను చీల్చి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారనే విషయం చెప్పే చెప్పారు చాలా క్లియర్గా. సో ఆ విధంగా చూస్తే వీళ్లకు కోర్టుల్లో పడిన శిక్షల కన్నా లోపల ఇంకెక్కువ శిక్షలు విధించే ప్రయత్నం చేశారు, కానీ అవేవి వాళ్ళను ఆపలేకపోతున్నాయన్నది అయితే అర్థమవుతుంది.